Hi viewers, welcome back to my channel TH Creations. ఈరోజు డిఎస్సి కంటెంట్లో భాగంగా 8th class social studies history lesson 2 నుంచి పార్ట్ 3లో వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన టాపిక్లో కొన్ని విషయాలను పరిశీలిద్దాం. ఈ కీలుబొమ్మ నవాబులతో పనిచేసే వైఫల్యం పొందే కంటే మనం అంతటకు మనమే నవాబులు అవ్వాలి అని ప్రకటించింది. Dalhousie, Canning, Robert Clive, Wellesley. 1765లో మొఘలు చక్రవర్తి కంపెనీని వేటికి దివానుగా నియమించాడు? ఉత్తర ప్రావిన్సులకు, బెంగాల్ ప్రావిన్సులకు, మధ్య ప్రావిన్సులకు, ఈశాన్య ప్రావిన్సులకు. ఏ శతాబ్దము ప్రారంభము నుండి భారతదేశం దాని వాణిజ్యం విస్తరించింది? 17, 19, 18, 16. ఏ యుద్ధము తర్వాత బ్రిటన్ నుండి క్రమముగా బంగారు ఎగుమతులు క్షీణించి దివానీ లభించిన తరువాత పూర్తిగా ఆగిపోయాయి? మైసూరు యుద్ధము, బక్సార్ యుద్ధము, ప్లాసీ యుద్ధము, మరాఠా యుద్ధము. నవాబులుగా ఉండడము అనగా కంపెనీ ఎక్కువ అధికారాన్ని పొందడం, ఎక్కువ శక్తివంతం అవ్వడము, ప్రతి కంపెనీ సేవకుడు నవాబులా జీవించాలని దృక్పథము కలిగి ఉండడము. పైవన్నీ. 1764లో ఏ ప్రాంతాన్ని గవర్నర్గా నియమించినప్పుడు కంపెనీ పరిపాలనలో అవినీతి జరిగిందని క్లైవ్ను తొలగించాలని కోరారు? మద్రాస్, ఉత్తర ప్రావిన్సులు, మధ్య ప్రావిన్సులు, బెంగాల్. క్లైవ్ భారతదేశాన్ని విడిచిపెట్టే నాటికి అతని సంపద విలువ పౌండ్లు 401 021, 410 102, 401 120, 401 102 పౌండ్స్. నవాబ్ అనే భారతీయ పదం లంచగొండులు, అవినీతిపరులు. సంపదతో వెనుదిరిగిన వారు ఆడంబరమైన జీవితాన్ని గడిపి వారి దర్పమును ప్రదర్శించేవారు. సమాజంలో ఉన్నత వారిగా సామాజిక అత్యున్నత వర్గంగా పరిగణించబడేవారు. పైవన్నీ.
ఏ కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతీయ రాజ్యాలను విలీనము చేసుకునే విధానాన్ని ముఖ్యమైన విషయాలు గోచరమవుతాయి. 1757, 1857, 1764, 1857, 1757, 1764, 1657, 1757. ఏ యుద్ధము తర్వాత కంపెనీ భారతీయ రాజ్యాలలో రాజప్రతినిధులు నియమించింది? 1757 ప్లాసీ యుద్ధము, 1782 మైసూరు యుద్ధము, 1764 బక్సార్ యుద్ధము, 1818 మరాఠా యుద్ధము. సైనిక సహకార ఒప్పంద పద్ధతి కానిది. కంపెనీ వ్యవహారాల్లో రాజులు అన్ని పద్ధతులను అంగీకరించాలి. భారతీయ పాలకులు స్వతంత్ర సాయుధ దళాన్ని తిరిగి ఉండటానికి అనుమతించబడలేదు. వారి రక్షణ బాధ్యతను కంపెనీ ఎట్టి పరిస్థితుల్లోనూ చూసుకోదు. సహకార సైన్యాన్ని నిర్వహించడానికి గాను కొంత మొత్తం కంపెనీకి చెల్లించవలసి ఉంటుంది. ఈ గవర్నర్ జనరల్ 1798 నుంచి 1805 పరిపాలనా కాలం. Dalhousie, Canning, Robert Clive, Wellesley. ఏ సంవత్సరంలో అవధ్ నవాబు సహకార సైన్యము కొరకు చెల్లింపులు చేయనందున కంపెనీకి అతను భూభాగంలో సగం ఇవ్వవలసినదిగా ఒత్తిడి చేసింది? 1803, 1801, 1805, 1804. ఏ ప్రాంత విషయంలో కూడా అదేవిధంగా భూభాగాన్ని వదులుకునేలా ఒత్తిడి చేశారు? ఒరిస్సా, బెంగాల్, మద్రాస్, హైదరాబాద్. జేమ్స్ మిల్ అనే ప్రసిద్ధ వ్యక్తి స్కాట్లాండ్ ఆర్థికవేత్త, స్కాట్లాండ్ రాజకీయవేత్త. 1 మరియు 2 పైవేవి కావు. మేము ఒక రెసిడెంట్ని నియమించాం. దేశానికి అతను నిజమైన రాజు కూడా. అతడు ఎలాంటి జోక్యరహితమైన ఉత్తర్వులైనా ఇవ్వవచ్చు. ఆ యువరాజు వాటికి నిజముగా విధేయత చూపించినంత వరకు, రెసిడెన్స్ అంటే బ్రిటిష్ ప్రభుత్వం నచ్చినట్లు చేసినంత వరకు అన్నీ సవ్యంగా జరుగుతాయని పేర్కొన్నది. Robert Clive, Wellesley, Nawabs, James Mill. ఏ తీరములో జరిగే లాభదాయకమైన వర్తకాన్ని మైసూరు రాజ్యం తన నియంత్రణలో ఉంచుకుంది? సర్కారు తీరము, ఉత్తర సర్కారులు, మలబారు తీరము, కొంకణ్ తీరము.
టిప్పు సుల్తాన్కు గల బిరుదు? మైసూరు సింహం, మైసూరు చిరుత, మైసూరు పులి, పైవేవి కావు. 1792లో ఏ బలగాలు చేసిన సంయుక్త దాడిలో బ్రిటిష్ వారు ఒక ఒప్పందంపై సంతకము చేసేలా టిప్పును బలవంత పెట్టారు? 1 మరాఠా బలగాలు, 2 హైదరాబాదు, 3 నిజాం, 4 పైవన్నీ. Thank you viewers. ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు దీనికి సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు అందించబడతాయి. Thank you very much.